ఈ ముసలిడు ఎక్కడ ఎక్కడ నాగమైంది ఆయన.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా. ఒకసారి ఇంద్రుడు మంచిగా సభలో ఉన్నాడట. ఆ టైంకి సభకు అందరు వస్తున్నారు. అందరిని చూసి ఇంద్రుడికి ఒకసారి ఆహా ఇంత మంచిగా నేను ఇక్కడ ఈ స్థాయికి ఉన్నా ఈరోజు అనుకుంటున్నాడట పాపం. అదే టైంకి బృహస్పతి గారు వచ్చిండు. బృహస్పతి అంటే గురువు, దేవతల గురువు వచ్చిండు. రాగానే పాపం ఈయన రోజు గురువుకు నమస్కారం చేసేటోడట. ఆ రోజు ఎందుకు ఏదో మూడు ఉన్నాడు, దండం పెట్టలే. ఈయన అనుకున్నాడు పాపం, అరే ఇంద్రుడు నా మీద తప్పు చేసిండు, నేనంటే గురువుగారిని మా ఓడినా అనుకుంటూ వదిలిపెట్టిండు. రేపు ఇంకెవరైనా వస్తారు, సనక సనంద మనుషులు వస్తారు, గొప్ప వాళ్ళు వస్తారు, అప్పుడు ఇబ్బంది కదా ఇంద్రుడికి, పాఠం చెప్దామని అక్కడి నుంచి వెళ్ళిపోయిండు. ఇంద్రుడికి డౌట్ వచ్చింది, ఇంద్రుడు మామూలుడు కాదు కదా, అమ్మ గురుగారు వెళ్ళిపోయిండు నా పని ఏమైపోతుందేమో అనుకుంటూ వెనకనే వచ్చిండు. ఈయన దొరకలే, మాయమైపోయింది. అప్పుడు రాక్షసులకు అర్థమైంది పాయింట్, క్యాచ్ చేసిర్రు వాళ్ళు, గురుగారు వెళ్ళిపోయింది, దగ్గర గురువు అనుగ్రహం లేదని అటాక్ చేసిర్రు, ఓడిపోయేసారు, స్వర్గాన్ని ఆక్యుపై చేసేసారు. ఇప్పుడు ఈయన ఏం చేసిండు, ఇంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గర పోయిండు, ఏం చేయాలి నేను అని. ఆయన మంచి సలహా ఇచ్చిండు, ఈయనకింత బాధపడేది ఏముంది, కొత్త గురువుగారిని తెచ్చుకో.
భూలోకంలో త్వష్ట ప్రజాపతి అని ఒక ఆయన ఉండు, ఆయన కొడుకు విశ్వరూపుడు అని ఉండు. ఆయన దగ్గర పోయి ఆయన తొలకొచ్చుకో అని చెప్పిండు. ఈయన ఆయన చెప్పినట్టే ఆ త్వష్ట ప్రజాపతి కొడుకు విశ్వరూపుడి దగ్గరికి వచ్చిండు, గురువుగా పెట్టుకున్నాడు. ఆయన కూడా ఈయనకు మళ్ళీ వైష్ణవ కవచమని మహా అద్భుతమైన స్తోత్రం, మంచి మంత్రం ఇచ్చిండు. ఆ మంత్రం జపం చేసినాక మళ్ళా గెలిచిండు స్వర్గాన్ని ఇంద్రుడు. గెలిచిన తర్వాత వాళ్ళు అక్కడ కూడా యజ్ఞయాగాలు చేసుకుంటుంటారు అనమాట. ఇట్లా ఏరు వేరే పద్ధతిలో చేస్తారు. చేసేటప్పుడు ఈ విశ్వరూపుడు ఏంటంటే ఈయన వీళ్ళమ్మ కొంచెం రాక్షస జాతికి చెందిన ఆమె. అందుకని హోమంతా నాకేమనేటోడట, దేవతలందరికీ మంచి జరగాలి అనేటోడు. కళ్ళు మూసుకొని ఏదో అనుకునేటోడు. ఎప్పుడు యజ్ఞయాగాలు చేసినాక ఇట్లనే ఉంటుండే పరిస్థితి. ఇంద్రుడికి సూక్ష్మంలో లోపల మనసులో ఏం ఆలోచిస్తుందో తెలుస్తుంది. మీకంటే ఏం తెలియదు పంతులు, నెక్స్ట్ పూజ పోదామని ఆలోచిస్తుండా, ఈ పూజ ఇట్లా ఆ పూజ ఇట్లా అని ఆలోచిస్తుండా, మీరు గుర్తుపట్టలేరు. కానీ ఇంద్రుడికి ఆ శక్తి ఉంది. ఏంద్రా అయినా పూజంత అయినాక ఒక్కసారి కన్ను మూసుకుంటాడు, ఏం చేస్తుండ్రా కనిపెడదామని ఒకసారి హోమం అయినాక కన్ను మూసుకోగానే ఈయన ఆయన మనసు లోపలికి పోయి చూసిండు, అసలు ఏం చేస్తుండు లోపల అని. వాళ్ళమ్మ రాక్షసులు ఆమె కదా, రాక్షసులు కూడా మంచి కావాలి అంటుండు. బయటనేమో దేవతలకు మంచి కావాలంటుండు, రాక్షసులకు కూడా మంచి కావాలంటుండు. అంటే చేసిన హోమంలో ఫలితం సగం వాళ్ళకు పోతుంది, సగం వీళ్ళకు వస్తుంది. వాళ్ళు కూడా రోజు అభివృద్ధి చెందుతారట. వెనుక ముందు ఆలోచించాలి ఇంద్రుడు. విపరీతమైన కోపం వచ్చింది. నేను ఇంత కష్టపడి గురువు అని తెచ్చిపెట్టుకుంటే ఈ పని చేస్తాడా? ఎవరిని అడగలే పాపం, బ్రహ్మదేవుడిని కానీ చెప్పాలి కదా, ఎవరికి చెప్పలేట. తలకాయలు నరికేసిన ఆయనకు మూడు తలకాయలు, మూడు తలకాయలు నరికి అవతల పడేసి.
బ్రహ్మదేవుడు.
ఎవరు? ఇంద్రుడు. ఎవరివి? ఆ కొత్త గురువు గారివి తలకాయ నరికేసిండు. ఆయన మహాశక్తి సంపన్నుడు. ఆ తలకాయలు మూడు పిచ్చుకలు అయిపోయి త్వష్ట ప్రజాపతి దగ్గరికి, వాళ్ళ నాన్నగారి దగ్గరికి వచ్చి విషయం చెప్పినాయి, ఇట్లా ఇంద్రుడు తలకాయలు నరికేసిండని. ఆయన ఇంద్రుని నాశనం చేస్తానని పెద్ద యజ్ఞం చేసిండు. ఇక్కడనే ఉంది పాయింట్, మంచిగా వినాలి. యజ్ఞం చేసేటప్పుడు ఏం చేసిండట, సంకల్పం చెప్పాలి కదా. సంకల్పం చెప్పుకునేటప్పుడు ఇంద్రుణ్ణి చంపే కొడుకు పుట్టాలే అనే బదులు ఇంద్రుడి చేతిలో చచ్చిపోయే కొడుకు పుట్టాలే అన్నాడట. అట్లెందుకు వచ్చింది దోషం అంటే, సంస్కృతంలో మాటలల్లో చిన్న గ్యాప్ ఇచ్చినా తేడా మారిపోతుంది. సంస్కృతం సంకల్పం చెప్పినప్పుడు ఏదో మిస్ చేసిండు వాడు. ఇక్కడ మీ శ్లోకం చెప్పిస్తాను నేను ఇప్పుడు హోమైనాక. మీరు ఒక రెండు మంత్రాలు చదివి ఏ అన్నారు అనుకోండి, ఆ శ్లోకం అయిపోతుంది, ఫలితం రాదన్నట్టు. ఏమైంది, ఇంద్రుణ్ణి చంపాలి అనే సంకల్పం తిరిగిపోయి ఇంద్రుడి చేతిలో చచ్చిపోయే రాక్షసుడు పుట్టాలి అన్నాడు. పెద్ద భయంకరమైన రాక్షసుడు పుట్టిండు, రాక్షసుడే, కానీ ఇంద్రుడి చేతిలో చచ్చిపోయే రాక్షసుడు వాడు. ఆయన పేరే వృత్రాసురుడు. వృత్రాసుర వధ అని పెద్ద కథ సాగుతుంది. తర్వాత ఇంద్రుడు ఆయన చంపుతాడు, మిత్రద్రోహం చేసిన పాపం వస్తుంది. స్వర్గం వదిలిపెట్టి కైలాసంలో పోయి దాక్కుంటాడు. కొత్త ఇంద్రుడిని తెస్తారు మళ్ళా. కొత్త ఇంద్రుడిని తెస్తే కొత్త ఇంద్రుడు నాకు శచీదేవి కావాలంటాడు. అప్పుడు ఆమె మళ్ళీ ఇదంతా ఎందుకు అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది, బృహస్పతి దగ్గర స్టార్ట్ అయిందని మళ్ళీ బృహస్పతిని ప్రార్థిస్తే ఆయన వచ్చి రక్షిస్తాడట. అంటే ఎందుకు చెప్తున్నా అంటే హోమం చేసే దగ్గర మొత్తం ఆ కథ అంతా చెప్పలేదు, మెయిన్ పార్టే చెప్పిన. జాగ్రత్తగా వేయాలి, స్వాహ అన్నప్పుడు వేయాలి, సహనంగానే వేయాలి.
నేను చెప్పిన శ్లోకం మీరు భక్తి ఇక్కడ పలకాలి, మొత్తం పలకండి. ఎందుకంటే మిస్ చేస్తే ఇట్లా ఏదైనా చేసిన ప్రమాదం ఉంటుంది కనుక చక్కగా చేసుకోండి. ఇంత మంచిగా చేస్తున్నప్పుడు కొంచెం కాంప్రమైజ్ చేసేది ఎందుకు మనం, అది కూడా మనం ఛాన్స్ ఇవ్వద్దు. స్వాహ అనగానే తినేయండి, తినేయండి, తిరిగి వేయండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీద సాదనగ్గు స్వాహా. ఇట్లా పెట్టి దాంట్లో ఎంత సంతానం గురించి మంచి కథ ఒకటి చెప్తా, ఒక 5 నిమిషాలు వినండి.
20 నిమిషాలు చెప్పండి కానీ క్లుప్తంగా చెప్పండి.
క్లుప్తంగా చెప్తా. ఓం నమో స్వాహా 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 నశ్యజీపతి స్వాహా. ఏతే సహస్రమయుతం పాశా మృత్యో మర్త్యాయ హంతవే. నశ్యజీపతి స్వాహా. అపైతు మృత్యురమృతన్న ఆగన వైవస్వతో నో అభయం గృణాతు. పర్ణం వనస్పతేరివామిన శ్రీయతాగం రజస్స నశ్యజీపతి స్వాహా. అపైతు మృత్యురమృతన్న ఆగన వైవస్వతో నో అభయం గృణాతు. నశ్యజీపతి స్వాహా. అపైతు మృత్యురమృతన్న ఆగన వైవస్వతో నో అభయం గృణాతు. ఆగం రజస్స నశ్యజీపతి స్వాహా. అపైతు మృత్యురమృతన్న ఆగన వైవస్వతో నో అభయతాపూర్తే సగుం సృజే వామయం చ పునః కృణ్వగ్గుస్వాపితరయువానమన్వాతాగం సీతేదంతు మే తగ్గు స్వాహా. ఓం బృహ ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రతిజాగృత్యేన మిష్టాపూర్తే సగుం సృజే రామయం చ పునః కృణ్వగ్గుస్వాపితరయువానమన్వాతాగం సీతేదంతు మే తగ్గు స్వాహా. ఓం ఉద్బుద్ధాపశ్య విశ్వభేషజీ స్వాహా. గౌరీమిమాయ సలిలాని తద్రుద్రాయ ప్రచేతసే మీఢుష్టమాయ తవ్యసే భోజే మశంతమగం హృదే స్వాహా. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమపుష్ట్రియ భవావాజస్య సంగతే స్వాహా. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే స్వాహా. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా.
ఓం అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉప. గణపతికి నమస్కారం చేయండి మీరు. మహాగణపతి స్పీడ్గా రావాలి. కాదు, గాల్లో ఎగిరేసి వచ్చేసేది. స్పూను.
ఇప్పుడు తీరా, ఇప్పుడు మంచిగా.
మరి చూసేంత బాధ్యత కాదు నీది.
కొంచెం కట్టలేదా?
బాబా.
ఫోటో. ఫోటో క్లీన్ చేసుకోమని వచ్చి భవన్ దేవుడు దేవుడు తీసుకోపోతారా? అంతా క్లీన్.
లెఫ్ట్ హ్యాండ్ పట్టుకోండి, బొట్టు రాసుకోండి. మేధావి భూయాసం. ఓకే, మళ్ళీ తీసుకోండి. ఇగో ఇది కుడి భుజం. తేజస్వి భూయాసం. మళ్ళీ తీసుకోండి ఎడమ భుజం. వర్చస్వి భూయాసం. మళ్ళీ తీసుకోండి. బ్రహ్మవర్చసి భూయాసం. మళ్ళీ తీసుకోండి. ఆయుష్మాన్ భూయాసం. బొడ్డు అన్నాదో భూయాసం. యశస్వి భూయాసం. సర్వసమృద్ధో భూయాసం. అనేన హోమకర్మేణ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు.
ఎదొచ్చుదా? అందరూ వచ్చారు, నీట్గా దింపు. హెచ్డీలో దింపు.
వైడ్ యాంగిల్ వచ్చేసేయండి అందరూ.
అందరు వస్తురా?
మా వెనకకు జరుగు.
అందరు వస్తురా?
అందరూ
రైట్.
పెట్టండి, నాటే పెట్టండి.
వచ్చిందా?
కొన్ని కట్టెలు
ఫోటో రా చిన్నట్రా. అరే.
అగ్నయే స్వాహ. నాలుగు సార్లైనా
రమ్మని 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 రమ్మని
ఇక్కడ స్టార్ట్ చేసి మధ్యలోకి వచ్చి ముందరకు పోవాలి.
రమ్మని రమ్మని ఏం కాదు.
ఉత్తరార్ధ పూర్వార్ధే జుహోతి అగ్నయ ఇదన్న మమ. మళ్ళా ఏకం ద్వే త్రీణి చత్వారి. అగ్నయే స్వాహ. దక్షిణం నుంచి మధ్యలోకి వచ్చి తూర్పుకు పోండి. దక్షిణార్ధ పూర్వార్ధే జుహోతి అగ్నయ ఇదం నమమ. మళ్ళీ ఒక్కసారి తీసుకోండి.
మూతలు తీసారా?
ఇక్కడ
పాప
దాంట్లో నుంచి తీసుకోండి. ఇంకొక గిన్నె తీసుకో. హీరో ఒక గిన్నె తీసుకురావా?
అరే గిన్నె తీసుకోరా ఇంకా. ఇదిగో పక్కకు పెట్టినా.
ఏకం ద్వే త్రీణి చత్వారి. రెండు ఒక దగ్గర పట్టుకోండి, జాగ్రత్తగా వినండి. ఇదిగో వాయవ్యండి ఇట్లనండి. అదితేను మన్యస్వా. లోపల కాదు బయట, ఇటుక బయట అనండి ఒకసారి. బయట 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 ఇటుక బయట సార్ ముందర నుంచి అట్లా. ఇప్పుడు మీ ముందర నుంచి అనుమతేను మన్యస్వా.
నా మీదకి చల్లాలి
నెక్స్ట్ నా ముందర నుంచి సరస్వత్యేను మన్యస్వా. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేయాలి, చుట్టూ తిప్పి ఇక్కడికి వచ్చి ఆగాలి. దేవ సవిత ప్రసువా.
వీళ్ళతో పనితో అన్నదానికి పోతుంది.
కాపండి ఇట్లా చుట్టూ రెండు చేతులతో త్రివిధ దర్భాగ్రై సమృద్ధ్యా ఇక హోమగుండం చుట్టూ తిప్పేసి మళ్ళీ అక్కడ పెట్టుకోండి. ముందర తెచ్చుకోండి. మోహ్యా మీ దగ్గర నీళ్ళు చెంబు పెట్టిన ఆ పువ్వు తీసుకొని చుట్టూ నీళ్ళు తిప్పండి హోమగుండం చుట్టూ.
లేవాలా?
కూర్చోండి.
తిప్పు ఒకసారి.
కూర్చోండి కూర్చోండి.
లేదు కూర్చొని తిప్పు.
సోదకేన పానిన ప్రదక్షిణమగ్నిం పరిసమూహ్య. ఆ తర్వాత అగ్నిమలంకృత్య ఇగో ఈ బియ్యం ముట్టుకోండి. అగ్నయే నమః. ఆ మూలకు హుతవహాయ నమః. హుతవహాయ నమః. అది హుతాశినే నమః. ఈ మూలలు కృష్ణవర్త్మనే నమః. నెయ్యి కింద దేవముఖాయ నమః. దేవముఖాయ నమః. ఇక్కడ సప్తజిహ్వాయ నమః. వైశ్వానరాయ నమః. జాతవేదసే నమః. దర్భైరగ్నిం ప్రాగాది ప్రదక్షిణం పరిస్తృణాతి. ఈ దర్భలు ఎక్కడిదక్కడ ముట్టుకోండి. ఈ దర్భ ముట్టుకోండి. ప్రాగుదగ్రీహి దక్షిణా ప్రాగగ్రీహి దక్షిణానుత్తరానుత్తరానసరాన్ పురస్తా దక్షిణతః పశ్చాదుత్తరః ఉత్తరేణాగ్నిం ప్రాగగ్రాన్ దర్భాన్ సగ్గుస్తీర్య దర్భే అంతః స విజాయమానః స జనిష్యమానః ప్రత్యంగుముఖాస్తిష్టతి విశ్వతో ముఖః. మగవాళ్ళందరూ ఇట్లా చేయబెట్టండి. మగవాళ్ళు ప్రాంగుముఖాగ్నే ఇట్లా లోపలికి అనుకోండి. అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథో చేపట్టుకోండి. నా చేపట్టుకోండి. నా చేపట్టుకోండి. భూర్భువస్సువరోమిత్యగ్నిం ప్రతిష్టాప్య చేపట్టుకోండి. అగరబత్తి రైట్. ఓం భూర్భువస్సువరో ఓం అనుకుంటూ దాంట్లో వేయండి. యజ్ఞం ప్రతిష్టాప్య అవి పక్కకు పెట్టి నమస్కారం చేయండి. చత్వారి శృంగాత్రయో అస్య పాదా ద్వే శీర్షే సప్తహస్తా.
చెప్పినావా? ఇవన్నీ ఒక అట్లా పట్టుకున్నావు.
మరి ఈడ పెట్టడానికి ప్లేస్ లేదు.
అమ్మ అన్నీ ఒకదాన్ని వేస్తున్నావా?
ఓయమ్మా,
సార్ ఇది పట్టుకోండి.
ఎందుకు అందరే అట్లే.
మేమిద్దరం ఎందుకు వేస్తాం? అవునా, బాగున్నది.
అమ్మ అది మీరు కింద పెట్టండి.
పెడతా పెడతా.
ఇది గణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యత్రాగ్నిస్థాప్యతే తత్ర శ్వేతదండు.
వేసి అటు పెడితే ఎక్కడ పడేయాలో అర్థం కాదు, ఏం చేయాలని.
చుట్టూ
ముందరనే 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 అంతే.
రెండు చాలు చాలు ఉన్నాయి రెండు.
యాగాది పరిస్తరణాన్ని ఉత్తరే విసుజే.
ఇగో ఇంకొక టాస్క్ ఇక్కడ ఇది
మధ్యలో.
పక్క పొట్టు పెట్టి అవునా లెఫ్ట్ సైడ్ ఇది దానికి ఆ బ్యాగ్ అంటే మీరు కొట్టాలి.
తదితి వా ఏషా హూయతే ఘృతస్య వా ఏనమేషా ధారాముష్మిన్ లోకే పిన్వమానోపతిష్టద ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజోవరుంధే సోకామా వై వసోర్ధారా కామానేవావరుంధే. కొబ్బరికాయ కొట్టేసి నీళ్ళతో అందరూ పోసి దాంట్లో వేసేయండి. కింద కొట్టద్దు.